శుభం భూయాత్. అందరికీ నమస్కారం. ఈరోజు మా దేవస్థానంలో ఉండేటువంటి దేవతా వృక్షాలు, శివునికి ఇష్టమైనటువంటి పత్రాలతో ఉండే వృక్షాలు మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. ప్రధానంగా పరమేశ్వరుడికి ఇష్టమైనది మారేడు, అంటే బిల్వం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. 3 1 3 4 5 6 7 8 9 10 11 13 దళాలతో ఉండేటువంటి బిల్వ వృక్షాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు నేను అఖండ బిల్వం, బిల్వంలో కంత అతి పెద్దది అన్నమాట బిల్వం. ఈ యొక్క బిల్వాన్ని మీకు నేను చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మీరు చూస్తుండేది అఖండ బిల్వపత్రం. పైనుంచి ఒక ఆకు శివానుగ్రహంతో కోశాను. ఇది అఖండ బిల్వ వృక్షం అన్నమాట. ఇది దాదాపుగా 7 సంవత్సరాలుగా ఇక్కడ వెలిసి ఉన్నది చెట్టు ఇది. ఇప్పుడు మీరు చూస్తుండేది నర్మద బిల్వం. పెద్ద పెద్ద ఆకులు ఉంటుంది, పండ్లు కూడా పెద్ద పెద్దవిగా వస్తాయన్నమాట. దీన్ని మనము తినచ్చు, ఆయుర్వేదంగా కూడా మన ఒంటికి రాసుకోవచ్చు, చుండ్రు వాటి కూడా నివారణ అవుతుంది. ముఖ్యంగా భగవత్ ఆరాధనకు, పూజలకు సుగంధభరితమైనటువంటి పుష్పాలే పెట్టవాలి. ఏదంటే అది క్రోటన్స్ అనేసి, డిసెంబరాలని, కనకాంబరాలని, బంతిపూలని ఇవన్నీ పెట్టకూడదు అన్నమాట. అది ప్రమాణం ఉన్నది, వేద ప్రమాణం. అట్లాగనే ఈ పూలల్లో కూడా శ్రేష్టమైన పుష్పము, జ్ఞానానికి సంకేతము దాసాని పువ్వు, మందారం పువ్వు. దాంట్లో పరమ అద్భుతం ఉందన్నమాట అది. అటువంటి చెట్లు కూడా మా దేవాలయాల్లో 10 రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సుగంధభరిత పుష్పాల్లో కూడా దేవగన్నేరు పుష్పం మీకు చూపిస్తాను. దాంట్లో ఎరుపు, పసుపు, తెలుపు అన్నీ ఉంది, చూడండి. ఇది దేవగన్నేరు పుష్పం, పసుపు తెలుపు వర్ణంలో ఉంటుంది. ఇది సుగంధభరితంగా ఉంటుంది అన్నమాట. ఇది వేయి వరహాలు. ఇది కూడా 5 రకాలు ఉంటాయి రంగుల్లో. ఇది ఒక రంగు, వేయి వరహాలు పుష్పం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు దీన్ని. ఇక్కడ మా ఊర్లో దీన్ని వేయి వరహాలు అని పిలుస్తారు. ఇది ఎర్రని వర్ణంలో ఉండేటువంటిది వేయి వరహాలు. ఇది శ్వేతవర్ణం, తెల్లని రంగులో ఉండేటువంటి వేయి వరహాలు. పూజకన్ని పూలు కోసేసాం కాబట్టి మీకు ఒకటి అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
ఈ వృక్షము మనస్సును రజింపజేసి అద్భుతమైన సువాసన కలిగినటువంటి పుష్పము మనోరంజని పుష్పము. పచ్చగా ఉంటుంది, లేత పసుపు రంగులో ఉన్నప్పుడు మంచి సువాసన గల పుష్పం అన్నమాట ఇది. ఇది మనోరంజన పుష్పం. ఇది చెట్టు శివుడికి అత్యంత ఇష్టమైన పుష్పాల్లో నాగమల్లి పుష్పం ఇది. లోపల శివలింగాకృతిలో స్వామివారు ఉంటారు. నాగపడిగలాగా ఆ పుష్పం ఉంటుంది. ఆ యొక్క తీగల్లోంచి పుష్పం పుడుతుంది. మేమన్నీ పూలు కోసాం కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇది నాగమల్లి పుష్పం. ఇది మా గుళ్ళో ఉండే బిల్వవృక్షాల్లో ఈ బిల్వ మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే ఒకే కొమ్మకి 3, 4, 5, 6, 7, 8 ఉండే విధంగా ఆకులు ఉద్భవించినది. ఇప్పుడు మేము చూపిస్తున్న ఇది 4 ఆకులు చూడండి, 4 ఆకులు ఉంది. దీని పక్కనే చిన్నది ఉంది చూడండి, ఇది 5 ఆకులు, ఇది 5 ఆకులు. ఈ మధ్యన అన్నీ కోసేసారు భక్తులు. 8 దాకా వస్తుంది ఒకే కొమ్మకి, 3 నుంచి 8 దాకా ఉండేటువంటి బిల్వ వృక్షం ఇది. శుభమస్తు. ప్రస్తుతానికి చూపించినాను, మళ్ళీ చూపిస్తాను. శివానుగ్రహ అందరికీ.